నమస్తే, నేను మీ కొత్త రవీంద్ర బాబు. ఈ వీడియోలో ప్రతి ఒక్కరూ ఎక్స్పెక్ట్ చేసేది జీవితంలో సక్సెస్ సాధించాలి అని కోరుకుంటారు ఎవరైనా కూడా. మరి ఆ సక్సెస్ సాధించాలి అంటే ఏమి కావాలా, ఏ క్వాలిటీస్ ఉంటే సక్సెస్ అవుతాం, ఒక పాయింట్. రెండో విషయం, సగటు వేతన జీవి ఎక్కడైనా ఎవరైనా ఏం కోరుకుంటారు, అవన్నీ ఉండాలంటే ఏం క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలా అనే అంశాన్ని తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రతి సగటు వేతన జీవికి కావలసింది 1 2 3 4 5 6 అంతే. అంటే ఎవరైనా కోరుకునేది ఏంటంటే ఒక మంచి భార్య కానీ లేదా ఒక మంచి భర్త కానీ కావాలని కోరుకుంటారు. తర్వాత పెళ్ళైన తర్వాత ఇద్దరు పిల్లలు కావాలి అని కోరుకుంటారు. తర్వాత ఒక 3 బెడ్రూమ్ హౌస్ కావాలి అని కోరుకుంటారు. తర్వాత ఒక 4 వీలర్ ఉంటే చాలా బాగుంటుంది అని కోరుకుంటారు. తర్వాత 5 డేస్ ఏ వీక్ ఉంటే ఆహా ఎంత బాగుంటుంది అనుకుంటారు. తర్వాత ఏమనుకుంటారు, సహజంగా 6 డిజిట్లో శాలరీ ఉండాలి అని కోరుకుంటారు. అంటే లక్షల్లో శాలరీ ఉండాలా పర్ మంత్ అని కోరుకుంటారు. ఈ విధంగా 1 2 3 4 5 6 ఉంటే జీవితంలో ఆహా ఇక చాలు అని సగటు వేతన జీవి కోరుకుంటున్న సందర్భంలో, యుగంలో మనం ఈరోజు ఉన్నాం. అయితే ఈ విధంగా ఉండాలి అంటే ఎవరైనా సరే సక్సెస్ సాధించాలా. ఏ రంగంలో ఉన్నా, ఏ ఏజ్లో ఉన్నా ఆ రంగాల్లో వాళ్ళు సక్సెస్ని సాధించాలా. మరి సక్సెస్ సాధించాలంటే ఎలా, how to get success in our life అనేది క్వశ్చన్. సక్సెస్ సాధించటం అంటే మరి పైసలు ఉంటే సక్సెస్ సాధించినట్ట, మరి బాగా డిగ్రీస్ టన్నుల కొద్ది డిగ్రీస్ ఉంటే సక్సెస్ సాధించవచ్చా, సాధించటం వీలవుతుందా? లేదు అని అంటే బాగా మంచి జాబ్ ఉంటే సక్సెస్ సాధించినట్ట? ఇవన్నీ కాకపోతే అసలు సక్సెస్ అంటే ఏంటంటే, చాలామంది ఎందుకు సక్సెస్ సాధించలేకపోతున్నారంటే, హార్వర్డ్ బిజినెస్ రివ్యూ ప్రకారం ప్రపంచంలో 3% people only getting success in their lives, 67 people moderately success, remaining వాళ్ళు సక్సెస్ సాధించలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి సక్సెస్ సాధించడానికి కావలసిన క్వాలిటీస్ సరిగా లేకపోవటం వల్ల సక్సెస్ సాధించలేకపోతున్నారు. మరి సక్సెస్ని సాధించాలి అంటే ఏం క్వాలిటీస్ బేసిక్గా ఉండాలన్న విషయాన్ని ఒక్కసారి మనం తక్కువ టైంలో విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సక్సెస్ ఎవరైనా సాధించాలంటే చాలామంది ఏమనుకుంటారంటే హ్యాపీగా ఉంటాం మనం సక్సెస్ సాధిస్తే అనుకుంటారు. కానీ విషయం ఏంటంటే మీరు హ్యాపీగా ఉంటే సక్సెస్ సాధిస్తారు, అంతేగాని సక్సెస్ సాధిస్తే హ్యాపీగా ఉంటారు అనేది కాదు. అది గమనించాలి ఫస్ట్. సో ఎవరు ఎప్పుడు ఏ వృత్తిలో ఉన్నా వాళ్ళు ఆ వృత్తిలో హ్యాపీగా ఉండగలిగితే సక్సెస్ సాధించడానికి అదొక అవకాశంగా ఉంటుంది. ఇప్పుడు అలా ఉండాలి అంటే చాలామంది అనుకుంటున్నట్టుగా సక్సెస్ సాధించటం పెద్ద కష్టమైన పని కాదు. కాకపోతే దానికి ఉండాల్సిన క్వాలిటీస్ ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే యాటిట్యూడ్, స్కిల్, నాలెడ్జ్. అంటే సక్సెస్ సాధించాలంటే ఒక యాటిట్యూడే ఉంటే, అంటే పాజిటివ్ యాటిట్యూడ్, సక్సెస్ సాధించవచ్చా? సాధ్యం కాదు. నాకు బాగా స్కిల్స్ ఉన్నాయి, అదొక్కటే ఉంది, సక్సెస్ సాధించవచ్చా? సాధ్యం కాదు. నాకు బాగా నాలెడ్జ్ ఉంది, టన్నుల కొద్ది డిగ్రీస్ ఉన్నాయి, క్వాలిఫికేషన్, సక్సెస్ సాధించగలమా? సాధించలేము. సక్సెస్ సాధించాలంటే యాటిట్యూడ్, స్కిల్, నాలెడ్జ్ ఈ మూడు ఉండాలి. Attitude without skill is useless. Skill without attitude is baseless. Attitude, skill with knowledge is priceless. ఈ మూడు క్వాలిటీస్ ఉన్నప్పుడు సక్సెస్ సాధించటానికి మనకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి ఈ మూడు క్వాలిటీస్తో పాటుగా ఇంకా ఎలా మన ఆలోచన విధానం ఉండాలంటే, ప్రతి మనిషి వాళ్ళు చేస్తున్న వృత్తిలో, అది స్టూడెంట్ కావచ్చు, ప్రొఫెషన్ కావచ్చు, బిజినెస్ పర్సన్ కావచ్చు, ఉండవలసిన, నేర్చుకోవాల్సిన, డెవలప్ చేసుకోవాల్సిన క్వాలిటీస్ ఏంటంటే ఫెయిత్, ట్రస్ట్, హోప్. అంటే ఫెయిత్ అంటే ఎట్లాగంటే, సపోజ్ ఒక విలేజ్లో వర్షాలు పడటం లేదు కాబట్టి దేవుణ్ణి వర్షాల గురించి ప్రార్థించాలి అని ఒక విలేజర్స్ అంతా డిసైడ్ చేసుకున్నారు. All the villagers decided to pray God for the rains. కాబట్టి ఆ టెంపుల్ దగ్గర విలేజ్లో మొత్తం విలేజర్స్ అసెంబ్లీ అయ్యారు. ఎందుకు? దేవుణ్ణి ప్రార్థించడానికి, వర్షం కావాలి అని. కానీ ఒకే ఒక వ్యక్తి ఇట్లా అంబరెల్లా పట్టుకొని వచ్చాడు ఆ ప్రార్థన చేయటం కోసం. అంటే మనం చేసే పనిలో, అది ఏ పని ఉన్నా, ఏ ప్రొఫెషన్ ఉన్నా, ఏ బిజినెస్ ఉన్నా, మనం చేసే పనిలో మన మీద మనకు నమ్మకం ఉండాలి. నేను వర్షం కావాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానంటే ప్రార్థించిన తర్వాత వర్షం వస్తుందన్న నమ్మకం, ఫెయిత్ మన మీద మనకి ఉండాలి. That is faith. Trust ఉండాలి. రెండోది ట్రస్ట్ అంటే ఏమంటే, మనం మన మీద, ఎదుటి వాళ్ళ మీద ఒక ట్రస్ట్ ఉండాలి. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పవలసి వస్తే, సపోజ్ 1 year చిన్న బేబీని ఆకాశంలో ఇట్లా వాళ్ళ ఫాదర్ ఎగరేస్తే ఆ బేబీ భయపడదు. She or he will laugh. ఎందుకంటే వాళ్ళ ఫాదరు ఎవరైతే ఇట్లా ఎగరేశారో వాళ్ళు మళ్ళీ క్యాచ్ చేస్తారు అన్న ఒక భరోసా, ట్రస్ట్. ట్రస్ట్ అంటే అట్లా ఉండాలి. మన మీద మనకు ఆ నమ్మకం ఉండాలా, ఎదుటి వాళ్ళ మీద నమ్మకం ఉండాలా. నెక్స్ట్ కావాల్సింది హోప్. హోప్ అంటే ఏంటంటే, మనం నెక్స్ట్ రేపు ఉంటామో లేదో తెలియకపోయినప్పటికి కూడా రేపు పొద్దున్నే ఎర్లీగా లేవటానికి అలారం పెట్టుకుంటాం. అంటే ఏంటంటే మన జీవితం మీద, మన పని మీద, మన వృత్తి మీద, మన ప్రొఫెషన్ మీద, మన బిజినెస్ మీద హోప్ ఎప్పుడు కోల్పోకూడదు. ఆ హోప్ కంటిన్యూగా జీవితాంతం ఉండాలా. సో ఈ విధంగా మనం ఆలోచించినప్పుడు యాటిట్యూడ్ ఉండాలా, స్కిల్ ఉండాలా, నాలెడ్జ్ ఉండాలా, ఫెయిత్ ఉండాలా, ట్రస్ట్ ఉండాలా, హోప్ ఉండాలా. ఇవన్నీ క్వాలిటీస్తో పాటుగా ఇంకా చాలా క్వాలిటీస్ మనం డెవలప్ చేసుకున్నట్టయితే సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అయితే చివరిగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, సో మీరు అనుకోవచ్చు, so we have to work for achieving success అని మీరు అనుకుంటున్నారు కదా, కానే కాదు.
Don't work to achieve success, work for your satisfaction. ఎందుకంటే if you work for achieving success, you may become master. Masters are everywhere, but if you work towards your satisfaction, you will become legend. Legends are very rare. So work for your satisfaction, not for success. That leads you to become successful. ఈ విధంగా మనం సాటిస్ఫాక్షన్ కోసం పని చేస్తూ ఉంటే దానికి సక్సెస్ దిశగా మనం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా చాలామంది సక్సెస్ సాధించలేకపోవటానికి గల ఒక కారణం మనం పరిశీలించినట్టయితే, మనకి జీవితంలో ఏం కావాలి, what we want out of life అనేది తెలియకపోవడం వల్ల సక్సెస్ సాధించలేకపోతున్నారు. నేనేమంటానంటే, when you know what you want out of life, you will know what to do with life. మనకి ఈ జీవితంలో లేదా ఈ ప్రొఫెషన్లో లేదా ఈ బిజినెస్లో what I want out of life అది కనుక తెలిస్తే then we will know what to do with life. అంటే ఆ విధమైన క్లారిటీ మనలో ఉండుంటే అప్పుడు మనం సక్సెస్ వైపు ప్రయాణం చేయటానికి లేదా సక్సెస్ని అచీవ్ చేయడానికి సాధ్యమవుతుంది. ఆ క్లారిటీ మిస్సింగ్ అవుతుంది. Clarity of thinking, clarity of doing అనేది కొంత మిస్ అవుతుంది. ఆ క్లారిటీ కనుక మనలో ఉన్నట్టయితే ఖచ్చితంగా సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా సక్సెస్ సాధించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరిన్ని రాబోయే వీడియోలో ఇంకా డీటెయిల్గా వివరించే ప్రయత్నం చేస్తాను. Thank you so much.